ముప్పై నాలుగేళ్లకు పిల్లలను కనాలనుకున్నా కుదరలేదు. సౌత్లో varalakshmi ముద్ర. తన సినీ వ్యక్తిగత జీవితం గురించి varalakshmi sarath kumar ఓ ఇంటర్వ్యూలో తాజాగా కీలక విషయాలు వెల్లడించారు. పద్దెనిమిదేళ్ల వయసులోనే కథానాయికగా అవకాశం వచ్చిందని, కానీ చిన్న వయసులో సినిమాలు వద్దని తండ్రి శరత్ కుమార్ చెప్పడంతో మానుకున్నట్లు తెలిపారు. అది కూడా ప్రముఖ దర్శకుడు శంకర్ చిత్రం బాయ్స్లో అని ఆమె చెప్పారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో ధనుష్ సరసన పోడా పోడి మూవీతో హీరోయిన్గా తెరంగేట్రం చేసినట్లు పేర్కొన్నారు. విఘ్నేష్ శివన్ దర్శకుడిగా పరిచయమైన ఈ సినిమా కమర్షియల్గా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. దాంతో varalakshmiకి వెంటనే అవకాశాలు రాలేదు. దాంతో తెలుగు, కన్నడ సినిమాల్లో వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని నటిగా నిరూపించుకున్నారు. ఆ తర్వాత బాలా డైరెక్షన్లో వచ్చిన తారై తప్పట్టై చిత్రంతో నాయికగా ఆమె మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక దక్షిణాదిలో సంచలన నటిగా ముద్ర వేసుకున్న ఆమె ఇప్పుడు ఎలాంటి పాత్రనైనా ఏ భాషలోనైనా చాలా అలవోకగా నటించే స్థాయికి చేరుకున్నారు. ప్రస్తుతం varalakshmiకి ముప్పై ఎనిమిది ఏళ్లు. గత నెలలోనే వివాహ నిశ్చితార్థం చేసుకున్నారు. ముంబైకి చెందిన నికోలాయ్ సచ్దేవ్ను ఆమె పెళ్లాడబోతున్నారు. ముంబైలో ఆర్ట్ గ్యాలరీ నడుపుతున్న ఆయనతో varalakshmi Sharath kumarకు పద్నాలుగేళ్ల స్నేహం ఉందట. అయితే నికోలాయ్ సచ్దేవ్కు ఇది రెండో పెళ్లి. మొదటి భార్యతో విడాకులు అయినట్లు సమాచారం. అయితే తన సినిమా, వ్యక్తిగత జీవితం తాను అనుకున్న ప్లాన్ ప్రకారం జరగలేదని వాపోయారు. తాను మొదటి చిత్రం పోడా పోడీలో నటించినప్పుడు తన వయసు ఇరవై రెండేళ్లని, ఎలాగైనా ఇరవై ఎనిమిదిలోపు స్టార్ నటిగా ఎదగాలని భావించినట్లు చెప్పారు. అలాగే ముప్పై రెండు ఏళ్లలో పెళ్లి చేసుకుని ముప్పై నాలుగు ఏళ్లలో పిల్లల్ని కనాలని ప్లాన్ చేసుకున్నారని, కానీ ఇప్పుడు తన వయసు ముప్పై ఎనిమిది ఏళ్లని varalakshmi Sharath kumar చెప్పారు.